Hi all, welcome back to our channel Farming with Srav's. నేను మీకు ఇవాళ ఏం చూపించబోతున్నానో ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. అదే పత్తి విత్తనాలండి. వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, రోహిణి కార్తె వచ్చింది, అది అయిపోయింది. తర్వాత ఇప్పుడు మృగశిర కార్తె కూడా స్టార్ట్ అయింది. వర్షాలు అయితే ఇంకా జాడా పత్తా లేవు. మా సైడ్ అయితే అసలు పడలేదు. మొన్న ఒక వర్షం పడింది, అది కొంచెమే పడింది. దాంతో అయితే భూమికి ఎలాంటి ప్రయోజనం లేదు. అలాంటి గట్టి వర్షాలు ఇంకొక 2-3 పడితే కానీ పత్తి విత్తనాలు పెట్టడం అయితే స్టార్ట్ కాదు. కానీ ఆ లోపు అయితే విత్తనాలు అయితే తెచ్చి పెట్టుకుందామని నిన్న షాప్కి వెళ్ళాను. వర్షాలే లేవు, ఇంత ముందుగాలు ఎందుకు తెచ్చిపెట్టుకున్నావు అంటారేమో. కానీ వర్షం పడ్డాక తీరా వెళ్తే మనం కావాల్సిన విత్తనాలు అయితే దొరకవు. ఎందుకంటే ఉన్న స్టాక్ అంతా ఫస్టే అయిపోతుంది. వర్షం కొట్టినాక వెళ్తే మాత్రం ఆల్మోస్ట్ 90% షాప్లో అన్ని విత్తనాలు అయితే క్లియర్ అయిపోతాయి. అందుకే నేను ఎప్పుడైనా ముందే తెచ్చిపెట్టుకుంటాను. పత్తి విత్తనాలు, వడ్లు, అలాగే వాటితో పాటు పెస్టిసైడ్స్ అంటే మేము స్ప్రే చేసే మందులు, ఇవన్నీ ఎక్కడ తెస్తానో నేను మీకు ఇవాళ షాపు చూపించబోతున్నాను. ఈ షాప్ ఎక్కడో కాదు, హాజీపూర్లోనే ఉంటుందండి. హాజీపూర్ స్టేజ్ నుండి వెళ్ళి ఒక 200 మీటర్ల దూరంలో ఉంటుంది. మంచిర్యాల టు లక్షెట్టిపేట రూట్లో లక్షెట్టిపేట వెళ్ళేటప్పుడు రైట్ సైడు ఈ షాప్ ఉంటుంది. దానికి అపోజిట్ యూనియన్ బ్యాంక్ ఉంది, అక్కడే ఈ షాపు. నేను ఇప్పటికీ ఈ షాప్లో 4 ఇయర్స్ నుండి తీసుకొస్తున్నాను. పత్తి విత్తనాలు అండ్ వడ్లు, మేము స్ప్రే చేసే మందులు అన్నీ ఇక్కడే తీసుకుంటాను. ఆల్మోస్ట్ ఒక 10% ఇక్కడ దొరకనివి ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడ తీసుకొస్తాను. నన్ను చాలా వరకు అడుగుతారు, విత్తనాలు కానీ మందులు కానీ ఇవన్నీ ఎక్కడ తీసుకొస్తారు, మంచిగా ఉంటాయి మీరు తెచ్చేటి అని అడుగుతారు. అవి ఎక్కడో కాదు, ఇదే షాప్లో. మళ్ళీ ఇక్కడ రేట్లు కూడా చాలా. షాప్ పేరు కూడా ఒకసారి మీరు చూడండి, Shri Komaravelli Mallikarjuna seeds and pesticides and fertilizers. ఇక్కడ అన్ని రకాల విత్తనాలు అండ్ మందు బస్తాలు, స్ప్రే చేసే మందులు ఆల్మోస్ట్ దొరుకుతాయి. ఓనర్ పేరు వచ్చేసి మేడం మల్లేష్. వాళ్ళ నెంబర్ నేను కింద మీకు ఇస్తాను. ఎవరన్నా తెలియని వాళ్ళైతే ఇక్కడికి వెళ్ళొచ్చు. మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా ఈ రేట్లకి వేరే షాప్కి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. నాది గ్యారంటీ అండి. విత్తనాలు కూడా చాలా కరెక్ట్గా ఉంటాయి. మనం ఎక్కడెక్కడికో వెళ్ళి తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి మోసపోయే కంటే మన దగ్గరలో ఉన్న వాళ్ళ దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చిపెట్టుకోవడం బెటరు. ఎందుకంటే అక్కడ ఏమన్నా అయినా కూడా వీళ్ళు కొంచెం రెస్పాన్సిబిలిటీ అని తీసుకొని కరెక్ట్గా మనతోటి ప్రవర్తిస్తారు. అదే తెలియని వాళ్ళు అయిందంటే మాకు తెలియదు ఏమో అన్నట్టుగా వాళ్ళు మాట్లాడతారు. అందుకే ఎప్పుడే కానీ విత్తనాలు అయితే ఖచ్చితంగా తెలిసిన వాళ్ళ దగ్గరే తీసుకోవాలి, అదే బెటరు. అది నా ఒపీనియను. నేనైతే ఎక్కడ తెలియని వాళ్ళ దగ్గర అయితే అసలు ఏం తీసుకో. మళ్ళీ వీళ్ళ దగ్గర లేనివి ఏమన్నా మనకు కావాలి అన్నా కూడా స్ప్రే చేసే మందులైనా విత్తనాలైనా మాకు ఇది కావాలి అంటే కూడా ఈ ఓనర్ వచ్చేసి తెప్పిస్తాడు. అది ఎంత రిస్క్ అయినా కూడా చేసి ఖచ్చితంగా మనం కావాలి అంటే తను తీసుకొచ్చి మనకి ఇస్తాడు. రేట్లు అయితే ఖచ్చితంగా మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, తేడా అనేది అయితే ఉంటుంది. మళ్ళీ క్వాలిటీ కూడా కరెక్ట్గా ఉంటుందండి. ఇతనే ఆ ఓనరు, తన పేరే మేడం మల్లేష్. ఒకసారి చూడండి, దాదాపు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒక 10 ఊర్ల నుంచి వెళ్ళి ఇక్కడికే వస్తారు. మేము తీసుకున్నాము, తను మా ఆయన. మేము ఒక 6 ఎకరాల్లో పత్తి వేస్తున్నాం. 6 ఎకరాలకి నేను 14 ప్యాకెట్లు తీసుకున్నాను. నేను ఏమేమి తీసుకున్నాను, ఏం పెట్టబోతున్నాను, లాస్ట్ ఇయర్ ఏం పెడితే ఏది మంచిగా వచ్చింది అనేది నేను మీకు చెప్తాను. ఎవరన్నా కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఒకసారి, వీళ్ళ దగ్గర ప్రతి ఒక్క పెస్టిసైడ్ ఉంది. ఏదైనా కరెక్ట్గా ఉంటుందండి, మోసం అనేది అయితే అస్సలు ఉండదు. ఒకసారి చూడండి జనాలు ఎలా ఉన్నారో షాప్లో. వడ్ల బస్తాలు ఇంకా మేము తీసుకోలేదు, అవి కూడా ఇక్కడే తీసుకుంటాను. అందులో సన్న రకం, దొడ్డు రకం ఒక 10 వెరైటీలు వచ్చినాయి, నిన్న చూశాను. షాప్ అడ్రస్ మళ్ళీ ఎక్కడో చెప్తాను వినండి. హాజీపూర్ స్టేజ్ నుండి ఒక 200 మీటర్ల దూరంలో ఉంటుంది శ్రీ కొమరవెల్లి మల్లికార్జున షాపు.